ఎటు వెళ్తున్నావు? ఇటు చూడు, ఎటు పోతున్నావు? స్కూల్కి పోతున్నావా? ఆమ్ తినవా? ఎందుకు? స్కూల్లో తింటావా? నిన్నే. ఎక్కడ తింటావు? బాయ్. తొందరగా రా. మళ్ళీ వస్తున్నావు? మళ్ళీ ఎందుకు వస్తున్నావు? ఏమైంది బ్యాగుకి? ఏమైంది? ఏమేసినావు అందులో? ఏముంది అక్కడ? హలో, కారు ఉందా? బుక్స్ పెట్టుకోవాలి బ్యాగులో, కారు కాదు. స్కూల్కి వెళ్ళి కారుతో ఆడుకుంటావా? ఓయ్, స్కూల్కి వెళ్ళి కారుతో ఆడుకుంటావా? మీ మేడం కారు ఆడిపిస్తుందా? ఇంకేమున్నాయి అందులో? సూది. దయ్యమత్తుందా? అందులో సూది, తాళము, కారు, ఇంకేమున్నాయి? అంతేనా? ఆహా. వస్తలేదు, పో దయ్యం పో. పోయింది. పోయింది. ఏమొస్తలేదు. వెళ్తున్నావా? వెళ్తున్నావా ఇక స్కూల్కి? ఓకే, బాయ్ మరి. తొందర వస్తావా? తొందర వస్తావా? ఓకే, ఓకే, బాయ్.
ఏమైంది? వచ్చినావా స్కూల్ నుండి? మేడం ఏం చెప్పింది ఈరోజు? మేడం ఏం చెప్పింది ఈరోజు? ఏబిసిడీలా? 1 2 3 చెప్పిందా ఏబిసిడీలా? మేడం ఏం చెప్పింది? కారు ఉంది అందులో. బాయ్ అను. యో బాయ్ చెప్పు రోహిత్, బాయ్ చెప్పు. Okay, bye friends.